అందరికీ నమస్కారం. మా తాతగారు శతకశ్రీ ఉప్పులూరి లక్ష్మీనారాయణ గారు మాతృభాష ప్రాముఖ్యతను వివరిస్తూ చెప్పిన పద్యం మీకోసం. ఏ దేశమేగిన ఎందుకాలిడినను మరువుకుండుము మాన్య మాతృభాష. ఏ రాష్ట్రమేగిన ఎచ్చోట నుండిన మనసారగొలుచుము మాతృభాష. ఏ ప్రాంతమరిగిన ఎవ్వరేమన్నను మాటాడు మరి పెంపు మాతృభాష. ఎంత ఎత్తెదిగిన ఎన్ని సంపదలున్న మాతృత్వమును నింపు మాతృభాష. మాతృ భాష నిలలోన మమతగూర్చు మాన్య భాషది భాషింప మాతృభాష. వెలుగు జిలుగుల వలపుల తెలుగు భాష భాషలకు భాష ధరణిలో భాగ్య భాష. ఏ దేశమేగినను ఏ రాష్ట్రమేగినను ఎక్కడున్నను ఏ ప్రాంతమేగినను మాతృభాష మరవక మాటలాడి మాతృత్వమును నింపుకోవలెను. వెలుగు జిలుగుల తెలుగు భాష భాషలకు భాషగా భాగ్య భాషగా ధరలోన వెలుగును.